యా హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం వచ్చేసి Amaravati దగ్గర ఉన్న రాయనపాడు రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. మనకు వచ్చేసి ప్రజెంట్ అమృత్ భారత్ స్కీమ్లో భాగంగా ఏంటంటే ఇండియాలో ఉన్న కొన్ని చాలా అంటే చాలా రైల్వే స్టేషన్లు అయితే రీమోడలింగ్ అయితే చేస్తున్నారు. ప్రజెంట్ మనకు రాయన రాయనపాడు రైల్వే స్టేషన్ కూడా రీమోడలింగ్ చేస్తున్నారు. దానికి సంబంధించిన వర్క్స్ అనేది ఎలా జరుగుతున్నాయి, ఏంటి, ప్రజెంట్ ఈ రైల్వే స్టేషన్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇక్కడ మీరు ఏదైతే ఇక్కడ చూస్తున్నారో ఇది వచ్చేసి రాయనపాడు రైల్వే స్టేషన్ అనమాట. ఇది వచ్చేసి మనం వచ్చేసి అమృత్ భారత్ స్కీమ్లో అయితే మనకు రీమోడలింగ్ అయితే చేస్తున్నారు. మొత్తం అంటే మొత్తం కూడా కొత్తవి ఇక్కడ ఈ బోర్డుతో సహా. సో చూడండి, బోర్డుతో సహా మొత్తం కొత్తవి
స్టీల్తో అయితే చేస్తున్నారు మొత్తం. అలాగే ఇక్కడ కూర్చున్న చైర్స్ కూడా అన్నీ కొత్తవి. అలాగే పక్కన గోడలు కూడా నిర్మిస్తున్నారు కదా, అది కూడా కొత్తదే. పైన ఉన్న ఫ్యాన్లు కానీ పైన ఇది కూడా అన్నీ కూడా కొత్తవే. మొత్తం ఐరన్ రాడ్స్ నుంచి కూడా పౌల్స్ కానించి మొత్తం అన్నీ అంటే కొత్తవి అంటే కొత్తవే. అలాగే కింద మొత్తం చూడండి ఎలా ఉందో, ప్రతిదీ కూడా మొత్తం కొత్త స్టేషన్ లాగా అయితే నిర్మిస్తున్నారు దీన్ని అయితే రీమోడలింగ్లో భాగంగా. ఎలా ఉంది. అలాగే మీకు ముందుకెళ్ళి చూపిస్తాను. ముందైతే ప్రజెంట్ ఎలా ఉంది ఏంటనేది. సో వాటర్ చూడండి ఎలా పెట్టారో, మొత్తం ఐదు అయితే పెట్టున్నారు. సో ఐదు సైడ్లు అయితే వాటర్ పట్టుకోవడానికి అయితే పెట్టున్నారనమాట. సో చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం స్టీల్తో అయితే పెట్టేస్తున్నారు. ఇంతకుముందు మనకేంటంటే అరుగులా కట్టేసి దాని మీద పైపులు అయితే పెట్టేసేటోళ్ళు, ఎంతమంది కావాలంటే అంతమంది చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు ఏంటంటే రౌండ్ షేప్లు అయితే కట్టున్నారు. సో చూస్తున్నారు కదా మొత్తం ఎలా ఉందో, మొత్తం కొత్తదే. ఈ ఫ్లై ఈ గోడలు కానించి మొత్తం కూడా కొత్తవే. మొత్తం ఆల్మోస్ట్ ఆల్ కొత్త రైల్వే స్టేషన్ అనుకోవాలి. ముందరగా అయితే వెళ్ళి చూద్దాం. ప్రజెంట్ ఇప్పుడు ఎంట్రీ అంటే టికెట్ కౌంటర్ కానీ అవన్నీ కూడా చేంజ్ అయ్యి ఉన్నాయి. ప్రజెంట్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీ ఇక్కడ ఇక్కడ ఏదైతే మీకు ఇక్కడ కనిపిస్తుందో బిల్డింగ్, ఇది వచ్చేసి పాతది. ఈ పాత ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా మొత్తం టికెట్ కౌంటర్. ఇక్కడ నుంచే ఎంట్రీ ఉండేది, ఇదంతా పాతది. ఇప్పుడైతే ఇది కొత్తది అయితే కట్టేశారు. ఇది మొత్తం పాతది చూడండి, రాయనపాడు. ఇందులోనే మొత్తం ఈ రైల్వే స్టేషన్కి సంబంధించిన ఆఫీసర్స్ కానీ, అలాగే దీని ముందు కనిపిస్తుంది కదా, ఇది ఇందులోనే ఎంట్రీ, ఇక్కడి నుంచే ఎంట్రీ. అలాగే టికెట్ కౌంటర్ కూడా ఇందులో అయితే ఉంది. ప్రజెంట్ ఇందులో టికెట్ కౌంటర్ కానీ ఎంట్రీ కూడా ఇక్కడి నుంచే ఉంటుంది. ఇప్పుడు మీకు ఇక్కడ కొత్తది కనిపిస్తుంది చూడండి. అలా అసలు అవుట్లుక్ అయితే అదిరిపోయింది. బయట మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. మొత్తం ఇక్కడ రోడ్ను కూడా ముందు వైపున అయితే చాలా బాగా పెంచారు. అలాగే లైటింగ్స్ కూడా పెట్టేస్తున్నారు, లైట్స్ సారీ లైట్స్ కూడా పెట్టున్నారు. అలాగే రోడ్ను కూడా చాలా వరకు అయితే పెంచున్నారు ముందు ఫ్రంట్ అయితే, అయితే పార్కింగ్ కానీ వాటికి వీటికి కూడా. చూస్తున్నారు కదా ఎలా ఉందో అవుట్లుక్ అయితే అదిరిపోయింది మొత్తం. ఈ బొమ్మలు ఏంటంటే మనకు పక్కనే కొండపల్లి బొమ్మలు, ఇవన్నీ మన సంస్కృతిని కూడా ఇక్కడ పొందుపరుస్తున్నారు. ఎల్లలో ఉన్న సంస్కృతిని కూడా చూడండి, కొండపల్లి బొమ్మలు అసలు చాలా అంటే చాలా బాగుంది. అసలు రైతు లుక్ చూడండి అసలు ఎలా ఉందో, అసలు మామూలుగా లేదు లుక్ అయితే.
అంటే ఈ అమృత స్కీమ్లో భాగంగా, భారత్ స్కీమ్లో భాగంగా ఏంటంటే చాలా అంటే చాలా రైల్వే స్టేషన్లు అయితే డెవలప్ చేస్తున్నారు. అందులో మనకు వచ్చేసి ఈ Amaravati దగ్గరలో ఉన్న ఈ గుణ ఈ రాయనపాడు కానీ, గుణదల కానీ, అలాగే మంగళగిరి, ఈ మూడు స్టేషన్లు అయితే రీమోడలింగ్ అయితే చేస్తున్నారు. చాలా అంటే చాలా ఇప్పుడు ఇది ఈ స్టేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో చూడండి కొండపల్లి బొమ్మలు, అలాగే ఇవన్నీ చూడండి ఎలా ఉందో. రోడ్డు కూడా చాలా వరకు అయితే పెంచారు. లుక్ అయితే నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. అసలు పాతదానికి దీనికి అసలు కంపేర్ చేయలేము, అంత డిఫరెన్స్ ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంది అవుట్లుక్ అయితే, బ్రహ్మాండంగా అయితే ఉంది. సో ఇప్పుడు ఇంతకుముందు అక్కడ ఎంట్రీ ఉండే, ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అయితే దాని ఫ్రంట్ నుంచి అయితే ఇలా అయితే ఎంట్రీ ఉంది. అక్కడికి వెళ్ళి చూద్దాము. అక్కడి నుంచే మనకు లోపలికి టికెట్ కౌంటర్కి కానీ అలాగే ఎంట్రీ కూడా ఉంటుంది. మనకి ఏంటంటే దీని పక్కనే, దీనికి మనకు జస్ట్ ఒక వన్ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లోనే మనకు వచ్చేసి వెస్ట్ బైపాస్ అంటే Amaravati నది మీద నిర్మించిన ఫ్లైఓవర్ కూడా దీని పక్కనే ఉంటుంది. లైట్లు చూడండి, చాలా రకరకాల లైట్లు అయితే పెంచేస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్ అయితే పైన చూస్తున్నారు కదా, లైట్లు కూడా ఎలా మోడల్లో ఉన్నాయో, ఎలాంటి మోడల్లో పెట్టున్నారు చూడండి లైట్స్ కూడా. అలాగే స్పేస్ చూడండి ఎలాగ ముందుందో, ముందర ఫ్రంట్ రోడ్లో స్పేస్ ఉంది, అలాగే ఇక్కడ స్పేస్ చూడండి ఎంత బాగుందో, బ్రహ్మాండంగా ఉంది స్పేస్. ఎంట్రీ అయితే ప్రజెంట్ ఇక్కడి నుంచి అయితే ఉంది ఎంట్రీ అయితే. లోపలికి వెళ్ళి వెళ్ళి చూద్దాం, ఆ టికెట్ కౌంటర్ దగ్గర అలాంటి దగ్గర అయితే అలా వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది కూడా. మొత్తం కింద ఫినిషింగ్ వర్క్ మాత్రమే ఉంది, రిమైనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూడండి అసలు లుక్ మాత్రం ఎంట్రీ లుక్ కూడా అదిరిపోయింది. ఇవన్నీ భారత్ అమృత భారత్ స్కీమ్లో అయితే మనకు వచ్చేసి శాటిలైట్ ఛానల్స్ అయితే నిర్మిస్తున్నారు. ఎలా ఉందో చూడండి లుక్ అయితే చూడండి. ఒక ఎవరైనా ఫొటోస్ తీసుకోవడం తీసుకోవచ్చు ప్రశాంతంగా, ఇక్కడ అంతా బాగుంది. ఫొటోస్ కూడా, ఫొటోస్ పిచ్చున్న వాళ్ళకైతే ఇలాంటి ప్లేస్లు అయితే వదలరు కంపల్సరీగా. రైల్వే స్టేషన్లో కూడా మంచిగా ఫోటోలు తీసుకోవచ్చు. అలా లోపలికి వెళ్ళి అయితే వెళ్ళి చూద్దాము. లోపల ఎదురుగా మీకు కనిపిస్తుంది కదా అదే టికెట్ కౌంటర్. అలాగే మీకు పక్కనే బొమ్మలు కనిపిస్తున్నాయి చూడండి, త్రీ డీ బొమ్మలు. ఇది చూడండి, ఇదైతే బాగుంది, అట్రాక్ట్ చేస్తుంది. అలాగే ఇక్కడ బొమ్మలు చూడండి, త్రీ డీ బొమ్మలు మొత్తం లైన్గా తీస్తున్నారు త్రీ డీ బొమ్మలు అయితే. అలాగే ఎదురుగా టికెట్ కౌంటరు ఒక అద్దంలాగా ఉంది లోపల నుంచి చూస్తుంటే, అంత నీట్గా ఉంది చూడండి. షాడో కూడా ఆ టైల్స్ మీద అయితే పడుతుంది. మొత్తం మిర్రర్ లాగా ఉంది లోపలికి వచ్చి చూస్తే, అంత అందంగా అయితే ఉంది, బ్రహ్మాండంగా ఉంది మొత్తం. ఇది అసలు పాత స్టేషన్ అని చెప్పలేము, కొత్త స్టేషన్ అని అనుకోవాలి. ఎందుకంటే ఆ విధంగా ఉంది. ఎక్కడ కూడా మొత్తం పాతవని అంతా రీ రిమూవ్ అయితే చేస్తున్నారు ప్రతిదీ కూడా. బ్రహ్మాండంగా ఉంది అసలు లోపల కూడా.
చూడండి అక్కడ కూర్చోవడానికి కూడా ఇక్కడ చూడండి ఏసీ, కూర్చోవడానికి కూడా చైర్స్ కూడా చాలా అఫిషియల్గా ఉంది. లోపల చైర్స్ వేస్తున్నారు, అది కూడా చాలా అంటే చాలా అఫిషియల్గా ఉంది, కనిపిస్తుంది కదా లోపలైతే. సో చాలా అంటే చాలా అఫిషియల్గా ఉంది కూర్చోవడానికి కూడా, ఎవరైనా రెస్ట్ తీసుకోవడానికి కూడా చాలా అంటే బ్రహ్మాండంగా కట్టున్నారు. ఇక్కడ చూడండి ముందు ఆఫీసర్స్కి ఆఫీసర్స్ కూడా పక్క ఫ్రంట్ అయితే బిల్డింగ్ ఫ్రంట్ అయితే గ్రీనరీ ఇవన్నీ కూడా కొత్తవే మొత్తం మొత్తం చూడండి అక్కడ ఆఫీసర్స్ బిల్డింగ్ స్టే చేయడానికి, దాని ముందు చూడండి గ్రీనరీ కూడా ఎలా ఉందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఈ రాయనపాడు రైల్వే స్టేషన్ అయితే డెవలప్ చేస్తున్నారు. ఇది కూడా మన Amaravati కి ఈ రాయనపాడు రైల్వే స్టేషన్ కూడా ఒక గేమ్ చేంజర్ అని చెప్పుకోవాలి. అలాగే మనకు Amaravati లో కూడా కొత్త రైల్వే స్టేషన్ కట్టబోతున్నారు కదా, ఎలా ఉంటుందో ఏంటనేది కూడా చాలా మంది అయితే ఆతృతగా అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కొత్త కొత్త టెక్నాలజీ అయితే యూజ్ చేసి కడుతున్నారు. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు నెక్స్ట్ వీడియోలో గుణదల శాటిలైట్ రైల్వే స్టేషన్ గురించి కూడా మీకు అప్డేట్ ఇస్తాను. అంటే ఎలా ఉందో చూడండి, అసలు బ్రహ్మాండంగా ఉంది. ఆ త్రీ డీ బొమ్మలు కానీ అసలు లుక్ మాత్రం అదిరిపోయింది. లోపల లుక్స్ కూడా మొత్తం నీట్గా పెట్టుకుంటే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు చూసేదందుకే రెండు కళ్ళు సరిపోవడం లేదు, అలా అయితే ఉంది. లోపల లుక్ కానీ బయట అవుట్ లుక్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. లోపల చూడండి లుక్ మాత్రం అదిరిపోయింది. అలా బయట బయట అవుట్ లుక్ కూడా అదిరిపోయింది.